అందరికీ నమస్కారం. ఈ రోజు మనము మాట్లాడుకోబోయే కోట్లాది మంది మనసులో నిలిచిపడిన kantara సినిమాలో వచ్చినది నిజమైన చరిత్ర లేదా అబద్ధమా అని చాలా మందికి అయితే ఈ డౌట్స్ అయితే ఉన్నాయి. అందువల్ల ఈ రోజు మీకు ఈ kantara వెనక ఉన్న నిజమైన చరిత్ర గురించి నేను చెప్పబోతున్నాను. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ బటన్ కూడా నొక్కేయండి. ఆలస్యం లేకుండా మనం ఇప్పుడు ముందుకైతే వెళ్దామా. ఈ కథ కేవలం సినిమా మాత్రమే కాదు, ఎందుకంటే కోట్లాది మంది నమ్ముకున్న దేవదేవతల గురించి మనము మాట్లాడతాం, భూత దేవల గురించి మనం మాట్లాడుతా ఉన్నాం. ఇది తుళునాడు ప్రాంతంలో ప్రజల భక్తి సంస్కృతి, భూదేవతల పట్ల ఉన్న గౌరవాన్ని నిలబెడుతుంది. మంగళూరు, ఉడుపి, తుళునాడు ప్రాంతంలో శతాబ్దాలుగా కొనసాగుతుంది ఈ భూతకోల. ఎన్నో శతాబ్దాలుగా ఈ భూతకోలని వాళ్ళు జరుపుతూ వస్తున్నారు. ఈ కథలో అనేది నిజమైనది స్టోరీ. తుళునాడు అంటే ఏమిటి, ఈ తుళునాడు ఎక్కడుంది, ఈ తుళునాడు అనేది ఎందుకు వచ్చింది పేరు, అక్కడ ఏముంది అనేది కూడా చాలా మందికి అయితే డౌట్స్ ఉంటాయి. తుళునాడు అనేది కర్ణాటక దక్షిణ తీర ప్రాంతంలో మంగళూరులో అయితే ఉంది. ఉడిపి వంటి ప్రాంతాలు వస్తాయి. ఉడిపి అయితే కొంతమందికి తెలిసే ఉంటుంది, అక్కడ కృష్ణన్ టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ తుళు భాష మాట్లాడతారు చాలా మంది. ఎందుకంటే ఈ మంగళూరు ఈ పక్క అంతా కుందాపూర్ ఈ పక్క అంతా వచ్చి తుళు భాష ఎక్కువగా ఉంటాయి. ఈ మంగళూరు ప్రాంతంలో ప్రజలు భూమాత పట్ల, భూతాల పట్ల ప్రత్యక్షమైన ఆరాధన కూడా ఇక్కడ చేస్తారు. వాళ్ళు చాలా నమ్ముతారు, నమ్మకం కూడా చాలా ఉంది వాళ్ళకి. భగవంతుని ఈ భూతాలు ప్రతిరూపాలు, భూమి రక్షక దేవతలుగా వీరిని పూజిస్తారు. kantara సినిమాలో మీరు చూసిన భూతకోల అనేది తుళునాడు ప్రాంతానికి ప్రత్యేకమైనది ఆధ్యాత్మిక నృత్యం. ఈ పూజల్లో ఒక గ్రామస్తుడు లేదా భక్తుడు దేవత అవతారంగా మారి ప్రజల ముందు నృత్యం చేస్తాడు. అతడు దేవత శక్తిని స్వీకరించి గ్రామ సమస్యలను కూడా తాగదాలు లేదా శాపాలను పరిష్కరిస్తాడు. ఈ పూజ శతాబ్దాలుగా కొనసాగుతుంది ఈ మంగళూరులో అయితే నిజమైనది. ఈ kantara సినిమాలో వచ్చిండేది నిజమే. భూతకోళ అంటే కేవలం పూజ కాదు, అది దేవుడి సాక్షాత్కారం అని ప్రజలు కూడా విశ్వసిస్తారు. దేవత అవతారంలో ఉన్న వ్యక్తి మాటలను దేవుడు మాట్లాడుతున్నాడని నమ్ముతారు. kantara సినిమాలో హీరోగా నటించిండేది రిషబ్ శెట్టి. తను తుళునాడు ప్రాంతానికి చెందినవాడు. కానీ తనకి చిన్నప్పటి నుంచినే ఈ యక్షగానాలు, వేషాలు ఇవన్నీ చేయాలని చిన్నప్పటి నుంచినే మూవీలో రావాలి అని కూడా చాలా ఆశగా ఉండింది. కానీ ఇప్పుడు అది సక్సెస్ఫుల్ అయింది. చాలా మూవీస్ అయితే చేసిండారు రిషబ్ శెట్టి అనేది. మీరు ఓల్డ్ సినిమాలు అయితే మీరు చూస్తే కూడా మీకు తెలుస్తుంది. కిరిక్ పార్టీ అనేది కూడా వాళ్ళు చేసిండే సినిమానే అది. రిషబ్ శెట్టి తన చిన్ననాటి అనుభవాలను, గ్రామ జీవితాన్ని, భూతకాల సంప్రదాయాన్ని కలిపి ఈ సినిమాలను.